శ్రీ సీతారామ కళ్యాణం పురస్కరించుకుని శ్రీ సీతారామ సమేత సాయి గణపతి భక్తి సమాజంలో భారీ అన్నదానం చేపట్టడం జరిగిందని ఆలయ chairman Kolisetti Rambabu, doctor Saladi Harikrishna, Rambabu, lawyer Sunkara Mahalakshmi, Satyamsetti Rajesh పేర్కొన్నారు.
ప్రతి ఏడాది శ్రీ సీతారామ కళ్యాణ అనంతరం భారీ అన్నదానం చేపట్టడం జరుగుతుందని ఆలయ chairman Kolisetti Rambabu, doctor Saladi Harikrishna, Rambabu, lawyer Sunkara Mahalakshmi, Satyamsetti Rajesh పేర్కొన్నారు. సోమవారం వినుకొండవారి వీధిలో శ్రీ సీతారామ సమేత సాయి గణపతి భక్తి సమాజం వద్ద భక్తుల సహకారంతో భారీ అన్నదానం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. స్థానిక వినుకొండవారి వీధిలో ఏం చేస్తున్న సీతారాముల వారి కళ్యాణం నిమిత్తం ఇక్కడ మన వినుకొండవారి వీధిలో అన్నదానం జరుగుతుంది. అన్నప్రసాదం భక్తులు మీ సుమారుగా 1000 మంది వరకు ఇక్కడ అన్నదానం జరుపుతున్నాం. ప్రతి సంవత్సరం శ్రీరామనవమి రోజున ఆ రోజున ఈ అన్నదానం జరుపుతుంది. తర్వాత శ్రీరామనవమి కళ్యాణం అయిన తర్వాత కూడా మేము అన్నదానం జరిపిస్తాం.
డివిజన్లో శ్రీ సీతారామ సమేత సాయి గణపతి భక్త సమాజం నందున ప్రతి సంవత్సరం ఇలాగే అంగరంగ వైభవంగా శ్రీరామనవమి సందర్భంగా మరియు అనేక రకాలుగా ప్రతి మంగళవారం కూడా ఇక్కడ అన్నదానం చేయడం జరుగుతుందండి. అలాగే 1000 అలా పైగా 2000 పైగా జనాలు వచ్చి ఇక్కడ సుమారు స్వామివారి అన్నప్రసాదం స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు అవుతారు. అలానే ప్రతి మంగళవారం కూడా భోజనాలు ఉంటాయి. ఎవరైనా పుట్టినరోజులు, పెళ్లి రోజులు, ఏదైనా వివాహ శుభకార్యాలు కానీ ఏదైనా ఉంటే ఇక్కడికి వచ్చి గుడిలో సంప్రదించవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ప్రతి సంవత్సరం భక్తుల సహకారంతో శ్రీరాముల కళ్యాణం తర్వాత అన్నదానం జరుగుతుంది. ఈ సంవత్సరం మేము పాల్గొనడం ఎంతో ఆనందంగా ఉంది. జై
శ్రీ సీతారామ సమేత సాయి గణపతి భక్త సమాజం వినుకొండవారి వీధి అండి. ఈ వీధిలో రంగరంగ వైభవంగా శ్రీరామనవమి రోజు ఒక డోనరు భోజనాలు పెడతారండి. అలాగే గుడి తరపున, కమిటీ తరపున మేము ఈ అన్నదాన కార్యక్రమం జరుపుతాం. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే రంగరంగ వైభవంగా జరుగుతుందండి. దీనికి సుమారు 1000 ఉండొచ్చు, 2000 అలాగా ఎంతమంది వస్తే అంతమందికి తగ్గట్టే మేము పెడతామండి. మా దగ్గర మొత్తం వెరైటీస్ అన్నీ ఉంటాయి. అరటిపండు, పూరి, కాజా, పులిహార, వెజిటేబుల్ పలావ్, 3 రకాల కర్రీలు అన్నీ ఉంటాయండి. బాగా
పెళ్లి భోజనాల్లో పెడతాం,
పెళ్లి భోజనాల్లాగా గ్రాండ్గా చేస్తామండి. కాబట్టి అందరూ కూడా దీన్ని సహకరించి మా డోనర్లు అందరూ చాలా ఆనందంగా ఉండాలని, ఆ రాముల వారి కృపతో ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాం.
స్తోత్రంలాగా.